బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాట్లను ప్రభుత్వం ఉపసంహరించుకునే వరకు వెనక్కి తగ్గేదే లేదు అని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు అప్పలరాజు స్పష్టం చేశారు. బుధవారం రాత్రి రాజయ్యపేటలో మీడియాతో మాట్లాడారు. 11 రోజులుగా శాంతియుత దీక్షలు చేస్తున్న హోంమంత్రి అనిత పట్టించుకోవడం దారుణమన్నారు.
డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తా ఉన్నారు. బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేస్తే మత్స్యకారుల యొక్క ఉపాధి తీవ్రంగా కోల్పోయి భావితరాల భవిష్యత్తు అంధకారమయమయ్యేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మా రాజీపేట పరిసర ప్రాంతాల్లో బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయొద్దని చెప్పి ఈ నెల 14వ తేదీ నుంచి, అంటే ఈ వాటికి 11 రోజులుగా శాంతియుతంగా రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ఒక పక్క రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో అనకాపల్లి జిల్లాలో పాయకరావుపేట నియోజకవర్గంలో ఒక పెద్ద పోరాటం. 10,000 మంది మత్స్యకారులు నివసిస్తున్నటువంటి ఈ గ్రామంలో శాంతియుతంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటం పట్ల ఈ పాయకరావుపేట నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర హోంమంత్రి గారు రాష్ట్ర అసెంబ్లీలో కనీసమైనటువంటి మాట కూడా మాట్లాడలేదు. అసెంబ్లీలో అనేక రకాల సమస్యల మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. చిన్న చిన్న సమస్యల మీద కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. అటువంటిది 10,000 మంది నివసిస్తున్నటువంటి ఈ ప్రాంతంలో బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయొద్దని చెప్పి 11 రోజులుగా మత్స్యకారులు వేట మానుకొని, పనులు మానుకొని రిలే నిరాహార దీక్షలు జరుపుతా ఉంటే ఎందుకు హోంమంత్రి గారు స్పందించరు, ఎందుకు రాష్ట్ర అసెంబ్లీలో చర్చించరని చెప్పి ఈవేళ ఆవేదన చెందినటువంటి మత్స్యకారులు, తీవ్రమైనటువంటి ఆందోళన చెందినటువంటి మత్స్యకారులు ఈవేళ పనులు జరుగుతున్నటువంటి ప్రాంతంలో రాత్రి ఇప్పుడు సుమారు 10 అవుతున్నా సరే ఈ టైంలో శాంతియుతంగా రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది, ధర్నా చేయడం జరుగుతూ ఉంది. పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా ప్రకటించడం అనేది జరుగుతూ ఉంది. వెంటనే రాష్ట్ర హోంమంత్రి గారు స్పందించాలి, స్పందించాలి, దిగిరావాలి, మత్స్యకారులకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలోనే అత్యంత పెద్ద సమస్య ఇది. ఆమెకి బాధ్యత ఉంది. పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాల్లో అన్ని గ్రామాల కంటే అత్యంత మెజార్టీ ఇచ్చి గెలిపించినటువంటి రాజీపేట గ్రామం. ఈ గ్రామ ఆడపిల్లలుగా ఆమెని స్వాగతించారు, అభిమానించారు, హక్కును చేర్చుకున్నారు, ఆశీర్వదించారు. అటువంటి మత్స్యకారులకి ఈ రకంగా దగా చేయడం, ఈ రకంగా అన్యాయం చేయడం సరైనది కాదు. రాష్ట్ర హోంమంత్రి గారు స్పందించాలి. మీకు బాధ్యత ఉంది, మత్స్యకారుల జీవితాన్ని కాపాడాలి, ఉపాధిని కాపాడాలి అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు గాని వాళ్ళు ఎన్ని రోజులు కూర్చుంటారు, వాళ్ళే లెగిసి వెళ్ళిపోతారులే అని చెప్పేసి అనుకుంటే ఈ పోరాటం ఆగేది కాదు. మత్స్యకారులందరూ కూడా నిర్ణయించుకున్నారు, న్యాయం జరిగే వరకు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. పోలీసు వారు చెప్తా ఉన్నారు కేసులు పెడతామని. ఇప్పటికే ఈ 14 రోజుల్లో 35 మంది మీద కేసు పెట్టారు. ఇంకో 300 మంది మీద కేసు పెట్టమనండి, ఇంకో 3000 మంది మీద కేసు పెట్టుకోండి, కానీ వెనక్కి తగ్గేది లేదు. ఇది మత్స్యకారుల యొక్క జీవన మరణ సమస్య.
కాబట్టి ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయడానికి అంగీకరించాం. ఎందుకంటే ఇక్కడ బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేస్తే భావితరాల భవిష్యత్తు సర్వనాశనం అయిపోద్ది. మత్స్యకారులు అనే వాళ్ళు మనుగడ కోల్పోతారు. ఈ 10,000 మంది రాజీపేట గ్రామస్తులు గ్రామాన్ని ఖాళీ చేసి వెళ్లిపోవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రాణాలైనా అర్పిస్తాం గానీ ఎట్టి పరిస్థితుల్లో బల్క్ డ్రగ్స్ పార్క్ ని ఇక్కడ ఏర్పాటు చెయ్యనీయం. ఎన్ని రోజులైనా పోరాడతాం. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ఇక్కడ బల్క్ డ్రగ్స్ పార్క్ మేము ఏర్పాటు చెయ్యము, రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటించే వరకు పగలు రాత్రులు ఎన్ని రోజులైనా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.